Chennai Super Kings captain అంటే గుర్తొచ్చే పేరు మహేంద్ర సింగ్ ధోని. అలాగే ముంబై ఇండియన్స్కి కెప్టెన్ అంటే గుర్తొచ్చే పేరు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. ఈ ఇద్దరు కెప్టెన్లుగా తమ జట్లకు 5 ట్రోఫీలను అందించి మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్లుగా ఐపీఎల్లో చరిత్ర సృష్టించారు. ఇప్పుడు రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ తమ టీం కెప్టెన్గా తప్పించి హార్దిక్ పాండ్యాను గుజరాత్ నుంచి తెప్పించుకుంది. ఈ ఘటనపై ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ రెండు జట్లకు ఆడిన మాజీ ఆటగాడు అంబటి రాయుడు ఓ ఈవెంట్లో మాట్లాడారు. రోహిత్ శర్మ మరో 4-5 ఏళ్లు ఐపీఎల్ ఆడే ఫిట్నెస్తో ఉన్నాడన్న రాయుడు, రోహిత్ శర్మ వచ్చే ఏడాది ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాలని తను కోరుకుంటున్నట్లు తెలిపాడు. ఒకవేళ ధోని కనుక ఈ సీజన్తో రిటైర్ అయితే అతని ప్లేస్లో రోహిత్ శర్మ చెన్నై సూపర్ కింగ్స్ బాధ్యతలు తీసుకోవాలని తను కోరుకుంటున్నానని అన్నాడు. లాస్ట్ సీజన్లో విన్నర్స్గా నిలిచిన తర్వాత సిఎస్కే నుంచి తప్పుకున్న రాయుడు క్రికెట్కు వీడ్కోలు పలికి కొద్ది రోజులు పాలిటిక్స్లో గడిపారు. తిరిగి పాలిటిక్స్కి గుడ్ బై చెప్పి ప్రస్తుతం మళ్లీ క్రికెట్ వ్యవహారాలపై దృష్టి సారిస్తున్నాడు.